వరుణయాగానికి వర్షానికి సంబంధం ఏమిటి? మంత్రాలకు చింతకాయలు రాల్తాయా అంటూ హిందూ ధర్మాన్ని వక్రీకరించే వారికి ఇదిగో సమాధానం. మనకి విశ్వంలో వర్షానికి ముఖ్యంగా రెండు ఎనర్జీ సిస్టమ్స్ కారణంగా ఉంటాయి. ఒకటి శబ్ద తరంగాలు, రెండు ఉష్ణ తరంగాలు. మంత్రాల ద్వారా శబ్ద తరంగాన్ని, అగ్ని ద్వారా ఉష్ణ తరంగాన్ని ప్రేరేపిస్తున్నాం. యజ్ఞాలలో సమిధలు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమలు, సోమ అంటే ఒక రకం మొక్క, ఇవి వాడతారు. వాటి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆవు నెయ్యి అగ్నిలో వేసినప్పుడు ఒక లీటరు నెయ్యికి ఒక టన్ను ఆక్సిజన్ వస్తుంది. ఇక ఆవు పాలు వంద డిగ్రీలకు ఆహుతి అయ్యాక ఇథిలీన్ ఆక్సైడ్ వస్తుంది. ఇది సూక్ష్మక్రిములను చంపేస్తుంది. ఐసీయూలో స్టెరిలైజేషన్కి ఈ గ్యాస్ వాడతారు. కొత్త ఇంటిలో పాలు పొంగించటానికి ఇది ఒక కారణం. ఆవు పాలు నెయ్యి కలిసినప్పుడు ప్రొపిలిన్ ఆక్సైడ్ వస్తుంది. కృత్రిమ వర్షానికి ఈ వాయువే కారణం. సోమ అనే మొక్క సైంటిఫిక్ నేమ్ ఎక్లీపియస్ ఎసిడా. ఈ మొక్క డౌన్ స్ట్రీమ్ వాటర్ క్వాలిటీ అంటే భూమిలో ఉన్న నీటి శాతాన్ని, నాణ్యతను పెంచుతుంది. ఈ మొక్కని యజ్ఞంలో వాడటం వల్ల క్లౌడ్ సీడింగ్ అంటే వర్షపాతాన్ని పెరిగేలా చేసి, క్లౌడ్ కండెన్సింగ్ మేఘాలను సంక్షేపణం చేసి వర్షం వచ్చేలా చేస్తుంది. ఇది ఆస్తమా వంటి వ్యాధులను కూడా తగ్గిస్తుంది. ఆవు పిడకలు తెలిసినదే కదా, రేడియేషన్ అబ్జార్బర్. గంధం, నెయ్యి ఇవన్నీ యజ్ఞంలో కలిసి హైడ్రోకార్బన్స్ని ఆక్సిడైజ్ చేసి ఫార్మిక్ యాసిడ్, ఎసిటిక్ యాసిడ్ అనే క్రిమినాశిని వాయువులు ఏర్పడతాయి. ఇది మన యజ్ఞానికి ఉన్న ప్రాముఖ్యత. స్వస్తి.